అస్మద్గురుభ్యో నమః. ఋగ్వేదంలో చెప్పబడిన సృష్టి రచన విశేషం మండలం 10 సూక్తం 90 మంత్రం 3. యథావానస్య మహిమాతో ధ్యాయాంశ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. అస్య ఈ అక్షర పురుషుడి యొక్క యథావాన్ అంత ఇంతయే మహిమ గొప్పతనం ఉంది. మరియు పురుష ఆ పరమ అక్షర బ్రహ్మ అనగా పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడైతే అతః ఇతని కంటే ధ్యాయాన్ పెద్దవాడు, విశ్వ సమస్త భూతాని క్షర మరియు అక్షర పురుషుడు మరియు వీరి లోకంలో మరియు సత్యలోకంలో కలిపి ఎన్ని ప్రాణులైతే ఉన్నాయో అస్య ఈ పూర్ణ పరమాత్మ పరమ అక్షర పురుషుడి యొక్క పాద ఒక పాదం మాత్రమే అనగా ఒక అంశం మాత్రమే. అస్య ఈ పరమేశ్వరుడి త్రి మూడు దివి దివ్యలోకాలు అంటే సత్యలోకము, అలకలోకము, ఆగమలోకాలు, అమృతం అవినాశి పాద్ రెండవ పాదము అనగా అది ఏదైనా కూడా సర్వ బ్రహ్మాండాలలో ఉత్పన్నమై ఉందో అది సత్యపురుషుడు పూర్ణ పరమాత్మ యొక్క అంశమే లేదా అంగము మాత్రమే. ఈ మంత్రములో మనము అక్షర పురుషుడి మహిమ ఇంతయే ఉంది మరియు ఆ పూర్ణ పరమాత్మ కబీర్దేవు ఇతని కంటే పెద్దవాడు అనగా సర్వశక్తిశాలి మరియు సర్వ బ్రహ్మాండాలు ఈయన అంశ మాత్రమే ఆగి ఉన్నవి. ఈ మంత్రంలో మూడు లోకాల వర్ణన ఎందుకు ఇవ్వబడినదంటే నాలుగవ అనామయ లోకము అన్ని లోకాలను రచించడం కంటే ముందు నుండి ఉంది. ఈ మూడు ప్రభువుల వివరణ కూడా భగవద్గీత అధ్యాయం 15 శ్లోకం 16, 17లో ఇవ్వబడి ఉంది. ఈ ప్రమాణమే ఆదరణీయ గరీబ్ దాస్ సాహెబ్ అంటారు, గరీబ్ జాకే అర్ధ రూమ్ पर सकल पसारा, ऐसा पूर्ण ब्रह्म हमारा, गरीब अनंत कोटि ब्रह्मांड का एक रति नहीं बार, सद्गुरु आ पुरुषा कबीर है कुल है सृजनहार. ఈ ప్రమాణమే ఆదరణీయ దాదు సాహెబ్ అంటున్నారు ఇలా, జినుమోకు నిజ నామ దియా సోయి సద్గురు హమారా, దాదు దుసరా కోయి నహి కబీర్ సృజసహార్. ఈ ప్రమాణమే ఆదరణీయ నానక్ సాహెబ్ కూడా ఇస్తున్నారు. ఏక్ ఆర్జ్ గుపతం పేస్ జో దర్కున్ కరుతార్ హక్కా కబీర్ కరీం తు బేయే వరవరదిగార్. ఈ గురు గ్రంథ సాహెబ్లో కూడా చెప్పబడినవి. కునకరతార యొక్క అర్థం సర్వమును రచించిన వారు అనగా శబ్దశక్తితో రచన చేయువాడు, శబ్దస్వరూపి ప్రభువు. హక్కా కబీర్ యొక్క అర్థము సంత్ కబీరు, కరీం యొక్క అర్థము దయాళు, పరవరదికార్ యొక్క అర్థము పరమాత్మ. ఇది వారు కూడా వారి యొక్క అనుభవాలను వివరించడం జరిగింది. ఋగ్వేదంలో చెప్పినట్లుగానే ఈ కబీరు కబీర్ యొక్క శిష్యులైన దాదు సాహెబ్, గరీబు, ఈ ఇద్దరు గరీబ్ సాహెబ్ కూడా చెప్పడము జరిగినది సృష్టి రచనకు సంబంధించిన విషయాలను. మరి యొక్క సంచికలో మనము ఋగ్వేద మండలము 10, మండలం 10, సూక్తం 90, మంత్రం 4 గురించి ఈ సృష్టి రచన విశేషాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.